ఇక్కడ నుంచి పంపించేస్తారు. ఈ ప్రాజెక్ట్ త్వరలో ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు జస్ట్ ఒక గేట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి, మిగతా అంతా అయిపోయింది వర్క్. ఈ ఈ టెంపుల్ మా ఊరి దగ్గరలోనే ఉంటుంది. సో అందుకే ఈ ప్రాజెక్టు కూడా ఇలా చూపించబోతుందండి. ఇది రెండు వేల సంవత్సరాల టెంపుల్. టెంపుల్ ఇక్కడ నుంచి అయితే ట్రెక్కింగ్ సూపర్ ఉంటుందండి. ఆ కొండ కనిపిస్తుంది చివరిలో, ఆ కొండ పై భాగంలో అయితే స్వామివారు కొలువై ఏ విధంగా ఉందో ఒకసారి లుక్ వేయండి.
ఉన్నారు. అయితే ఒక కొండల్లో వెలిచారు స్వామివారు. మునిదేవుడు అంటే శివుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక అద్భుతమైన టెంపుల్ని అయితే చూపించబోతున్నాను నేను. నిజంగా చెప్తున్నానండి, చాలా అద్భుతము. రెండు వేల సంవత్సరాల చరిత్ర గల టెంపుల్ అండి. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్ నుంచి అతి దగ్గరలోనే అండ్ అతి సులువుగా చేరుకునే రోడ్డు మార్గంలో ఉంటుంది. మన హైదరాబాద్ నుంచి నల్లగొండ డిస్టిక్, నల్లగొండ దగ్గర దేవరకొండ టౌన్ ఉంటుంది. దేవరకొండ నుంచి దేవరచెర్ల అనే గ్రామంలో అయితే ఈ యొక్క టెంపుల్ ఉంటుంది. ఇది మొత్తం గుట్టలో ఉంటుందండి ఈ టెంపుల్. చాలా అద్భుతంగా అయితే ఈ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఒక ప్రాజెక్ట్ అండి. మా ఊరి దగ్గరలోనే ఇది ఒక ప్రాజెక్టు ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఈ యొక్క ప్రాజెక్టు పూర్తయితే కానీ మా త్వరలో మా ఊరైతే ఇక్కడ నుంచి వెళ్ళేస్తారు, అంటే ఇక్కడ నుంచి పంపించేస్తారు. ఈ ప్రాజెక్ట్ త్వరలో ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు జస్ట్ ఒక గేట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి, మిగతా అంతా అయిపోయింది వర్క్. ఈ ఈ టెంపుల్ మా ఊరి దగ్గరలోనే ఉంటుంది. సో అందుకే ఈ ప్రాజెక్టు కూడా ఇలా చూపించబోతున్నాను. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కంటెంట్లు అందిస్తానని నేను ఈ వీడియో ద్వారా కోరు కోరుకుంటున్నాను. ఇంకోటి ఏమిటంటే, మీరు ఇచ్చే అమూల్యమైన కామెంట్స్ని కొంచెము నాకు సపోర్టుగా ఇస్తారనేది నేను కోరుకుంటున్నాను. మంచిగా కామెంట్ పెట్టండి, నన్ను సపోర్ట్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇవి ఈ యొక్క టెంపుల్ చాలా పవర్ఫుల్ అండ్ అద్భుతమైన టెంపుల్. ఎందుకంటే రెండు వేల సంవత్సరాల చరిత్ర గల టెంపుల్ అని చెప్తున్నారు. ఈ ఈ టెంపుల్కి చేరుకోవాలంటే చూశారు కదా, మా విలేజ్ నుంచి ఒక చిన్న అయితే వాగు వస్తుంది. వర్షాకాలంలో అయితే ఈ యొక్క బ్రిడ్జ్ మీద అయితే వాటర్ ఫ్లో అవుతుంది. అప్పుడు వెళ్ళడానికి చాలా కష్టం అవుతుంది. సో ఇప్పుడైతే ఈ ఫ్లో తగ్గింది కాబట్టి ఇలా మేము బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నాము. ఇక టెంపుల్ విషయానికి వస్తేనండి, ఇది రెండు వేల సంవత్సరాల టెంపుల్.
టెంపుల్ వచ్చేసి మునీశ్వరుడు. మునీశ్వరుడు అంటే తెలుసు కదండి, శివునికే మరో పేరు మునీశ్వరుని చుట్టుపక్కల గ్రామస్తులు ఇలా పిలుస్తుంటారు. అంటే ఒకప్పుడు ఇక్కడైతే మునులు తపస్సు చేసేవారంట. ఆ తపస్సు చేస్తున్నప్పుడైతే శివునికి అయితే ఇక్కడ వాళ్ళు ఆరాధిస్తూ శివాలయం అయితే ప్రతిష్ఠించారు. చూశారు కదా, ఇక్కడ నుంచి అయితే దారి ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే ట్రెక్కింగ్ సూపర్ ఉంటుందండి. ఆ కొండ కనిపిస్తుంది కదా చివరిలో, ఆ కొండ పై భాగంలో అయితే స్వామివారు కొలువై తీరినారు. ఫుల్ ట్రెక్కింగ్తో చేసుకోవచ్చు. ఓ విధంగా చెప్పుకోవాలంటే ఒక మంచి ఎంజాయ్మెంట్ సూపర్ ప్లేస్ అని చెప్పొచ్చు. మీరు ఎంజాయ్తో పాటు దేవుణ్ణి కూడా దర్శనం చేసుకుంటారు. వీడియో ద్వారా అయితే నేను పక్కా చెప్తున్నాను, అంత అద్భుతమైన ప్లేస్ అండి. నేను మా తమ్ముడైతే ఈ యొక్క టెంపుల్ని ఎర్లీ మార్నింగ్ మేము స్టార్ట్ అయ్యాము. సో ఇలా మేము వెళ్తున్నప్పుడు అక్కడైతే పూజారులు మాత్రము మార్నింగ్ ఉండేసి ఈవినింగ్ వచ్చేస్తారు. ఎందుకంటే సాయంత్రం పూట ఇక్కడ ఫారెస్ట్ కదండి, కొంచెం వాళ్ళు భయపడుతూ ఇక్కడైతే ఉండలేరు. ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ టెంపుల్ దగ్గర అయితే ఒక ఒక్క కరెంటు కానీ లేదండి. అంటే మనకు వీధి దీపాలతోనే ఇక్కడైతే స్వామివారు కొలువై తీరినారు. ఒక్కసారి ఈ లొకేషన్ని మనము డ్రోన్ రూపంలో చూద్దామండి. నేను డ్రోన్ ఎగిరేసి చూపిస్తాను లొకేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి లుక్ చేయండి.
Monitor.
ఇది దాదాపుగా మనకు హైదరాబాద్ నుంచి నూట యాభై కిలోమీటర్ దూరంలో అయితే ఒక కొండల్లో వెలిచారు స్వామివారు. మునిదేవుడు అంటే శివుడు. ఇక్కడ గ్రామస్తులు మునిదేవుడు అని పిలుస్తుంటారు. ఇక చాలా పెద్ద గుట్ట మీద అయితే ఈ యొక్క స్వామివారు అయితే కొలువై తిన్నారు. మనం అయితే మొత్తం పైకి వచ్చి ఎక్కేసి వచ్చినాము. ఇప్పుడు ఒకసారి చూసుకుంటే ఇక్కడ మొత్తం మొత్తం వాటర్ ఫాల్ ఉంది, జలపాతంలా కారుతుంటది. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ వస్తూనే ఉంటది. ఎంత ఎండాకాలం వచ్చినా కూడా, ఎలాంటి వర్షాలు రాకపోయినా కూడా ఇక్కడైతే వాటర్ స్వామివారి ముందలంగా పోతూనే ఉంటది. ఇక్కడ చూసారంటే చాలా పురాతనమైన టెంపుల్ ఇది. దాదాపుగా ఒక వెయ్యి నుంచి రెండు వేల సంవత్సరాల క్రితం చరిత్ర లాంటి టెంపుల్ అని తెలుస్తుంది మనకు. ఆనవాళ్ళు చూసుకుంటే ఈ విధంగా అనిపిస్తుంది చూడండి. ఇక్కడ మొత్తము ఇది మొత్తము అప్పుడు కాలం నాటి రాజులు అయితే ఈ యొక్క టెంపుల్ ని నిర్మించారు. ఇప్పటికైతే పక్కన గ్రామస్తులు అయితే ఈ యొక్క టెంపుల్ ని అయితే ఇప్పుడు చూసుకుంటున్నారు. మనం ఒకసారి లోపలికి వెళ్ళేసి స్వామి వారిని దర్శించుకొని అక్కడ ఒక పూజారి వారు ఉంటారు, ఆ పూజారితో ఒకసారి మాట్లాడి చెప్పొచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతము. ఎక్కడ చూసినా వాటర్ ఎనీ టైం వాటర్ వస్తూనే ఉంటది. మనం కాళ్ళు కడుక్కుని లోపల పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తే మనకు మహానంది ఇలా స్వామివారి ఎదురుగా అయితే కొలువై తీరినది. ఇక్కడ చూసుకుంటే మాత్రం చూశారు కదా, ఏదో మనకు నల్ల పైపు పెట్టినట్టయితే వాటర్ ఎట్లా వస్తుంటాయో, ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఇట్లా వాటర్ వస్తూనే ఉంటాయంట. ఎప్పటికీ వాటర్ ఇట్లా వస్తూనే ఉంటది. ఇంత అద్భుతమైన ప్లేస్ ఎప్పుడు ఎలా నిర్మించారో తెలియదు మనకి. ఇంత అద్భుతంగా అయితే కట్టారు ఇక్కడ. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది మొత్తం కొండ గోల కింద అయితే స్వామివారు కొలువై తీరినారు. ఇది మొత్తం పెద్ద బండరాయి, బండరాయి కింద అయితే స్వామివారు అయితే కొలువై తీరినారు. ఒకసారి మనం లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఒకసారి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి ఫ్రెండ్స్, దాదాపు ఒక నలుగురు మాత్రమే లోపల కూర్చునే విధంగా అయితే ఉంది. అంతే ప్లేస్ ఉన్నది. ఇంత అద్భుతమైన శివలింగం అయితే ఇక్కడ దర్శనమై ఉన్నది మనకి.
అది అది వెచ్చగా వెచ్చగా ఉంటుంది నీళ్ళు.
ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మాత్రం
అది రాయిగొల్లమే, రాయిగొల్లం వెచ్చగా ఉంటుంది.
అవును,
ఇక్కడ చల్లగా ఉంటుంది. ఈ దీంట్లో బకెట్లో చల్లగా ఉంటుంది, అది వెచ్చగా ఉంటుంది.
ఒక నిమిషం, నేను మనం వేరే ఫోన్ కొంచెం లైట్ పెడతాము. లైట్ పెట్టి స్వామివారితో ఒకసారి మాట్లాడదాము. ఈ గుడి యొక్క చరిత్ర ఏంటి, ఇది ఎప్పటి నుంచి ఉన్నది, ఇక్కడ ఉన్న స్పెషల్ ఏమిటి అనేది ఒకసారి మన స్వామివారితో మాట. ఇక్కడైతే మనకు పూజారి ఉన్నారు, ఈ పూజారి ఇక్కడే ఉంటారంట. ఒకసారి మన పూజారితో ఇక్కడైతే ఎటువంటి లైట్లు కానీ కరెంటు కానీ ఎలాంటి వసతి లేదు. దాదాపుగా అయితే అంత చీకటిలోనే, అంటే ఉదయం పూటనే ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలి మనము. మన రాత్రి పూట అయితే ఇక్కడ రాలేము, ఎందుకంటే ఇది నల్లమల్ల ఫారెస్ట్ లో ఉన్న దేవాలయము. ఇంకోటి చూసుకుంటే మాత్రం ఇది మహాశివరాత్రి రోజు మాత్రం ఇక్కడ ఒక దర్శనానికి అయితే చాలా పబ్లిక్ దాదాపుగా అయితే కొన్ని వేలలో భక్తులు అయితే ఇక్కడికి వస్తారు.
పది పదివేల బండి, పదివేలు పది పన్నెండు వేల బండి.
ఆ స్వామివారు చెప్తున్నారు, స్వామివారి మాటల్లోనే తెలుసుకుందాము.
ఇప్పుడు ఇది మనం చేసింది కాదు, మనం పెట్టింది కాదు.
స్వామి వారితో మాట్లాడతాం ఫ్రెండ్స్. స్వామి నమస్కారం స్వామి, చెప్పండి స్వామి, గుడి యొక్క ఏది మహత్యం ఏంది ఒకసారి.
నమస్కారం స్వామి. ఇది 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 మనం పెట్టింది చేసి మనం పెట్టింది కాదు, తర్వాత
మనం పెట్టింది కాదు, మనం చేసింది కాదు స్వామి. ఇది పద్నాలుగో శతాబ్దంలో మునులు తప చేసి పెట్టిందా. ఏది శబ్దం వినరాకుండా తప చేస్తారు వాళ్ళు మునులు. అయితే ఇది మునులు తప చేస్తారు.
రైట్ ఆంజనేయ గారు
మన వాస్తవంగా ఏది కోడి కూత కూడా ఇంట్రాకుండా తప చేసిన వాళ్ళు. ఆ సుంట తలంలో ప్రతి ఒక్క రోజు ఈడ నీళ్ళ నీళ్ళ పడుతూనే ఉంటది, దేవునికి అభిషేకం అయితేనే ఉంటది. కానీ మనం చేసింది కాదు, మనం పెట్టింది కాదు. ఇప్పుడు ఈ కాలంలో కాకతీయ కాలంలో అప్పుడు వాళ్ళు మునులు తప చేసి పెట్టిందా. ఈ ఈ నుంచి దాదాపు పైన విగ్రహాలు కొన్ని విగ్రహాలు చెక్కింది స్వామి పైన. ఆ కోటప్ప లింగాలంట ఈడ చెక్కింది. వాళ్ళు చేసి వాళ్ళు ఇటుక ఇటుక కూడా కూడా కట్టి వెళ్ళిపోయారు వాళ్ళు సాములు. మన సాములు లేరు ఆ సాములు. మనం ఇప్పుడు ఇది పద్నాలుగో శతాబ్దంలో మనం ఎవరు చూడలేదు ఇక్కడ. మా తాతలు గిట్ట అప్పుడు చూసిరంట. ఇప్పుడు దాదాపున ఒక నూట ఒక సంవత్స నూట యాభై సంవత్సరాల ముందు చూసిర్రు. ఇప్పుడు మనం చూసింది కాదు, మనం పెట్టింది కాదు ఇది దేవాలయం. అప్పుడు ఆ కాలంలో పశువులు మాయం చేసిండట దేవుడు. అయితే మా తాతలు పశువుల గుంపులు ఉంటాయి అప్పుడు. అయితే ఆ పశువుల గుంపులు మాయాలు చేసిండు. మాయం చేసి ఏం చేసిండంటే మరి పశువులు దొరకకపోయా ఏం దొరకకపోయా అంటే ఒక పది రోజులు వాళ్ళు ఎత్తులాడి దేవులాడి ఎక్కడెక్కడో దొరక దొరకకపోయా. మరి ఒక మంచి రూపంగానే ఒక స్వామి వచ్చిండు. స్వామి వచ్చి ఏం చేసిండంటే ఒక పశువులు ఇక్కడ మీకు పశువులు దొరుకుతాయి, ఇక్కడ స్వామి వారు దర్శనం చేస్తే పూజ పెడితే అయితే పశువులు దొరుకుతాయని చెప్పిండు స్వామి వారి కళ్ళ. చెప్తే వాళ్ళు ఏం చేసిండంటే మరి ఎక్కడ ఉన్నాడు స్వామి ఏమంటే ఒక మంచి రూపంగానే ఒక స్వామి వచ్చిండంటే. స్వామి వచ్చి ఏం చెప్పిండంటే నేను చూపిస్తారండి, ఒక పది మంది మీరు వచ్చి నా ఇంట వస్తే నేను చూపిస్తున్నాడు. ఆ లోయలంగానే లోపలంగా దారిలంగా చక్కగా వచ్చేది. వచ్చి ఆయన ముందు ముందు పోతుంటే మా వాళ్ళు వెనక వెనక వచ్చి వాళ్ళు చూసిరు చూసిరు ఇక్కడ దేవ దేవాలయం గుడి ఉంది, ఇది పదహారు స్తంభాల గుడి, దాదాపున మొత్తం సగం కూలిపోయింది. పదహారు స్తంభాల గుడి ఇది. వాళ్ళు చూసి పైన విగ్రహాలకు ఎక్కిండు, పైన గుడి పైన ఎక్కి పైన విగ్రహాలు చూపించిండు. విగ్రహాలు చూసే వరకు స్వామివారు అటే వెళ్ళిపోయిండు. మన స్వాములు మళ్ళీ వచ్చి మక్క అక్కడ వచ్చి మళ్ళా పశువుల కాడ పోతే దేవుని దండం పెట్టి కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోతే ఆడనే పశువులు ఆడనే మేసేదంట. అప్పటి నుంచి దేవుడు అని ఇక్కడ చూసి ఆ పాలు పిండి ఆ పాలు పిండిచి ఇక్కడ తీసుకొచ్చి దేవునికి పూజలు పెట్టి ఎక్కడెక్కడో గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, భద్రాచలం నుంచి ఎక్కడెక్కడో వచ్చి వస్తున్నారు.
ఇదంట.
టీవీలో పేపర్లు ఇచ్చిండ్రు. మన గుత్త సుఖేందర్ రెడ్డి కూడా ఇటు వచ్చిండు, బాలనాయక్ కూడా వచ్చిండు, అంత ముందు రవికుమార్ కూడా వచ్చిండు. నేను చేస్తాను, నేను చేయలేదు ఇప్పుడు దాకా. ఈ గుడి చేయాలని చేస్తున్నారు కానీ ఇప్పుడు దాకా ఏం కాలే, రోడ్డు సౌకర్యం కాలే, ఏం కాలే. మట్టి రోడ్డు మేము కమిటీ గుడి మా దేవరచల గ్రామంలో సర్పంచులు ఎంపీటీసీలు అలే చేసి
స్వామి ఈ రెండు పక్కన నీళ్ళు ఉన్నాయి.
నీళ్ళు అది రాయిగొల్లం స్వామి, రాయిగొల్లమే ఏడి ఎచ్చకుంటది.
ఒక్క నిమిషం, నేను ఒకసారి. ఇది రాయగోళము,
రాయిగొల్లం పద్నాలుగో శతాబ్దంలో చెక్కింది అది, మనం చెక్కింది కాదు, మనం పెట్టింది కాదు.
రాయగోళము పద్నాలుగో శతాబ్దంలో చెక్కిన గోళము.
ఆ గొల్లెం
ఇక్కడ నీళ్లు ముట్టుకుంటే వెచ్చగుంది స్వామి.
ఆ ఎచ్చకుంటే స్వామి. ఈ బకెట్ లో నీరు ఇక్కడ ఒక గొల్లెం ఉండే, ఇక్కడ ఒక గొల్లెం ఉండే, ఆ ఈ పక్కన ఒక గొల్లెం ఉండే, అది పగిలిపోయింది, పగిలిపోయింది అది.
అలాగే ఇటు పక్క ఇటు పక్క ఒక గొల్లం ఉంది, అక్కడ ఒక బకెట్, ఆ బకెట్ లో వాటర్ ముట్టుకుంటే మాత్రం చల్లటి కూల్గా ఉంది.
చల్లగా ఉంటాయి.
ఇక్కడ చాలా ఇప్పుడు
నిల్చున్నాను, ఇక్కడ కూర్చుంటే నాకే వెచ్చగా అనిపిస్తుంది, అంత వెచ్చగా ఉంది. ఇక్కడ ఈ మహత్యం ఏదో నాకు అర్థమైతే.
ఈ
ఇంత అద్భుతమైన ప్లేస్ అయితే మనం ఇక్కడ చెప్పవచ్చు. అంటే శివరాత్రి రోజు అయితే భక్తులు చాలా అధికంగా వస్తారని స్వామి వారు చెప్తున్నారు. ఇంత అద్భుతమైన ప్లేస్ అయితే మనం దర్శించుకొని దీని యొక్క అభివృద్ధి అభివృద్ధిని తోడ్పడాలని నేను ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. దయచేసి వచ్చే భక్తులు అందరూ తమ వంతు సాయంగా ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి కోసం తోడ్పడాలని నేను యొక్క వీడియో ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
thank you.
మనం స్వామివారిని దర్శించుకుందాము. ఇక్కడ స్వామివారి పక్కన ఎడం వైపు అయితే కొన్ని విగ్రహాలు ఉన్నాయంట పైన. ఆ విగ్రహాలను కూడా ఒకసారి చూసేద్దాము. అవి కూడా రాతికాలం అంటే విగ్రహాలు అంటే ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దాం. చాలా రిస్క్ తో కూడుకుంది అదే. ఈ ప్లేస్ కి అయితే వెళ్ళాలంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇంత దట్టమైన అడవిలో అయితే ఇక్కడ స్వామివారు ఇక్కడ కొలువై తీరినారు. చూడండి, ఇది వైర్లు పట్టుకుని అయితే ఇక్కడ చూశారు కదా, అసలు నడవడానికి కూడా వీలు లేదు. ఇలాంటి అద్భుతమైన ప్లేస్ లో ఇలాంటి రిస్క్ పడి అయితే వీడియో తీస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, అసలు మనకు వెళ్ళడానికి లేదు. ఇక్కడ కూడా మొత్తం వాటర్, ఎక్కడ చూసినా కూడా ఇక్కడ మొత్తము వాటర్ ఫాల్ అవతారంలో అయితే ఉంటుంది మనకి. చూడండి ఎంత రిస్క్ అయితే వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. అయితే బ్యాగ్ జిబ్బు గాల్లో వచ్చింది చూడండి ఫ్రెండ్స్, చాలా రిస్క్ తో కూడుకున్నది ఈ వీడియో. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎంత అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. మా తమ్ముడు అయితే చాలా రిస్క్ పడి అయితే ఈ యొక్క వీడియోని తీస్తున్నాడు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఆ చాలా అద్భుతంగా ఉందని చెప్పండి. చూడండి చూడండి ఇట్లా పట్టుకుని అయితే పైకి కాలి ఒక అడ్వెంచర్ లాగా ఉన్నది. అడ్వెంచర్ స్వామి వారు రెండు ఒకేసారి దర్శనం అవుతారు మనకి. ఆ వచ్చాను. మా తమ్ముడు చూడండి ఇంత రిస్క్ పడి అయితే రావాలి ఇక్కడ. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, తమ్ముడు మా తమ్ముడు వస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఎంత దట్టమైన అడవి ఉందా, ఇంత కష్టపడి రావాల్సి చూడండి. మొత్తం తాళ్ళే, ఇలా తాళ్ళు కట్టుకొని పోవాలి. ఈ తాళ్ళు వీడియో మీకు గుర్తే ఉంటది. అహోబిలం దగ్గర మనము శిఖరం దగ్గర వెళ్తున్నప్పుడు అయితే తాళ్ళు ఎలా ఉంటాయో ఆ విధంగా అయితే తాళ్ళు పట్టుకుని వెళ్ళాలి. కొంచెం స్కిట్ అయినా కూడా మన లోయలో పడ్డ ఖాయం. ఇదంతా లోయ అని చూశారు కదా, ఆ కింద కనిపించేదంతా లోయనే. ఇదంతా దట్టమైన అడవి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ అడవిలో అయితే మీకోసం అయితే రిస్క్ పడి అయితే నేను ఒక వీడియో తీయబోతున్నాను. ఒకసారి చూడండి ఎట్లుందో, ఎక్కడ నుంచి ఏ జంతువులు వస్తుందో, ఎట్లా అటాక్ చేస్తుందో తెలియదు. ఇవన్నీ తాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు, ఇవన్నీ తాళ్ళు కట్టారు. ఇలా తాళ్ళు పట్టుకొని అయితే మన స్వామివారి పైన విగ్రహాలు ఉన్నాయంటే అవి చూసి చూద్దాం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి రిస్క్ పడి చూడండి ఫ్రెండ్స్, ఇంకా భక్తుల కోసం ఇబ్బంది కలగకుండా ఈ యొక్క టెంపుల్ వాళ్ళు ఇట్లా తాళ్ల సాయంతో అయితే మనం కట్టారు ఇక్కడ వెళ్ళడానికి. అమ్మో ఓం నమ శివాయ స్వామి, ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇంకా ఎంత దూరం వెళ్ళాలో అర్థమైతే లేదు, అయినా కూడా మనం పైకి వెళ్తున్నాము. ఓం నమ శివాయ. ఎట్టకేకల పైకి అయితే వచ్చేసిన మనం. ఇక్కడ నుంచి అయితే కొంచెం లెవెల్లో ఉన్నది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పైన బండలు చూడండి, మొత్తం మీదికి అయితే వచ్చేసినట్టు కనిపిస్తుంది మనకి. అసలు ఎంత అద్భుతమైన ప్లేస్ చూడండి ఫ్రెండ్స్. దేవరచెర్ల ముని దేవాలయము అంటే మునీశ్వరుడు అంటే శివుడు తపస్సు చేసిన ప్లేస్, అందుకే మునీశ్వరుని పిలుస్తారు. ఒక చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉందో. మనమైతే దట్టమైన అడవిలో అయితే ఉన్నాము. That is Nallamala forest. ఇలాంటి అద్భుతమైన టెంపుల్ అయితే వావ్. ఇక్కడ చూడండి, నిజానికి కింద చెప్పినట్టుగానే మనకి ఇక్కడైతే స్వామి వారు ఉన్నారు. కాకపోతే మనకు తెలిసిందే కదా, రజాకారులు ధ్వంసం చేయడం అదైతే వాళ్ళకి అలా ఆనవాతే కదా. ఇక్కడ ధ్వంసం చేసి ఇక్కడైతే విగ్రహాన్ని పడేశారు. ఇంకాస్త ముందుకెళ్దాము. కొన్ని విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. అంటే అప్పటి మునీశ్వరులు ఇక్కడ తపస్సు చేసే వాళ్ళంట. అంత అద్భుతమైన ప్లేస్ ఇక్కడ చూడండి. ఇక్కడ చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వీటి పేర్లు అయితే నాకు తెలియదు కానీ కొన్ని అమ్మవార్లు, కొన్ని దేవతలు, రామలక్ష్మణులు అయితే అనుకుంటాను నేను. ఇక్కడ బాణంతో రాముడు ఉన్నాడు. ఇక్కడ చూసుకుంటే మాత్రం వెంకటేశ్వర స్వామి అనుకుంటాను, వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఇలా కొన్ని దేవుళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ చూశారు కదా, శివుడు అనుకుంటాను. ఇక్కడ పెద్ద ఒక లింగం అయితే ఉన్నది. ఆ లింగము పెరుగుతున్న కొద్దీ ఇక్కడైతే మొత్తం చీలిపో పలిగిపోతున్నది. చిన్న లింగం ఉండే, అంటే స్వయంభుగా ఎదుగుతున్న లింగము మన కళ్ళారా చూస్తున్నాము. అదొక ఎదుగుతుంటే ఒక బండను మాత్రం చీల్చేసి పైకి వస్తున్నది. అది ఎంతవరకు వస్తుందో తెలియదు మనకి. ఇక్కడైతే లింగం ఉన్నది. ఈ విధంగా అయితే ఇక్కడ ఉన్న ప్లేస్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా కాస్త ముందుకెళ్దాం మనం. ఇక్కడ ఏముందో అంటే ఇక్కడ చిన్ననాటి ఒక ఇల్లు అప్పుడు తపస్సులు చేసే కదా మునులు, ఆ విధంగా అయితే ఉంది ఇక్కడ. వావ్, చాలా అద్భుతం ప్లేస్, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. మీరు ఒక్కసారి ఇక్కడ వచ్చారంటే మాత్రం ఫుల్ అడ్వెంచర్ టైప్ లో ఉంటుంది మీకు. అంటే ఒక ట్రెక్కింగ్ చేసినట్టుగా. ఇక్కడ చూసారు కదా, ఒక పాముల పుట్ట అయితే పొడవు అయితే ఉన్నది, చాలా పెద్దదైతే. ఈ కొండల్లో ఈ పుట్ట ఉండడము నిజంగా శివుడు చేసినదే అంటే మాయ అనుకోవచ్చు. చెప్పాడు కదా, ఇంత పెద్ద గుట్టల్లో అయితే ఇక్కడైతే మనకు ఇంత పెద్ద పాముల పుట్ట అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక ఇంతవరకు మనము లోపలికి అయితే వెళ్ళలేము. మనకి ఇక్కడ వరకే చెప్పారు, అటు వెళ్తే డేంజరస్ అని చెప్పారు. సో మనం అక్కడి వరకు వెళ్ళలేము.
ఓం నమః శివాయ. చాలా అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. అసలు అడ్వెంచర్ అంటే అడ్వెంచర్ అని చెప్పొచ్చు. చాలా అద్భుతమైన ప్లేస్కి అయితే నేను ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను అనుకుంటాను. దయచేసి ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన వీడియోలు మరిన్ని వస్తాయి మన వీడియోలోకి. చూశారు కదా, ఇలాంటి ట్రెక్కింగ్, ఇలాంటి అడ్వెంచర్ లాంటివి టెంపుల్స్ అయితే, హిస్టరికల్ టెంపుల్స్ అయితే మనం ఎంత రిస్క్ అయినా చేసి తీస్తామనేది మీకు తెలుస్తుంది కదా. ఒకసారి చూడండి, అద్భుతమైన పుట్ట, ఇంత పెద్ద గుట్ట కొండ మధ్యలో అయితే స్వామివారి పుట్ట ఉంది. అంత తెలిసిందే కదా, శివుని దగ్గర అయితే పాము ఉండడం సహజమే కదా, అలాగే ఇక్కడ పుట్ట ఏర్పడడం సహజము. ఇక్కడ నుంచే మనం కిందికి వెళ్ళాలి. అసలు టెంపుల్ అయితే కింద ఉంది, కొన్ని విగ్రహాలు అయితే ఇక్కడ పైన ఉండడం వలన మనకు స్వామివారు చెప్పడం వల్ల పూజారి అయితే మనం విగ్రహాలు చూసుకుంటూ వచ్చినాము. ఇక్కడ నుంచి అయితే మనం తెలుగు ప్రయాణం చేద్దాం ఫ్రెండ్స్. అంటే చిన్న చిన్న లాంటివి ఇక్కడ చూసుకుంటే మొత్తము శిథిలావస్థ కాదు కానీ చిన్న చిన్న రూములు లాంటివి అయితే కనిపిస్తున్నాయి. అంటే అప్పటి మునులు ఇక్కడ తపస్సులు చేసేదేమో బహుశా ఇలాగైతే కనిపిస్తుంది. చూడండి ఈ యొక్క కట్టడాలు అయితే ఎంత అద్భుతంగా ఉందో మన కళ్ళారా చూడొచ్చు. పెద్ద పెద్ద బండలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. చాలా అద్భుతం అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. నాకు ఈ వీడియోకు సహకరించింది మా తమ్ముడు, తెలిసిందే కదా. కొంచెం దట్టమైన ఫారెస్ట్ దట్టమైన ఫారెస్ట్లో ఎంత రిస్క్తో అయినా నేను వెళ్ళాను అనుకుంటే నాకు సహాయంగా తోడుగా వచ్చింది మా ఫ్రెండ్, మా తమ్ముడు ఒకడే. అని నేను ఒకసారి చూపిస్తాను మీకు. గత వీడియోలో కూడా రావచ్చు బహుశా నాకు తెలిసి అయితే. ఇతనే, ఇతని పేరు శ్రీను నాయకు. చాలా మంచోడు, ప్రతి దానికి అనుకూలంగా అయితే నాకు స్పందన ఇస్తాడు, సహకరిస్తాడు. ఇతని వల్లనైతే నీ యొక్క టెంపుల్ని అయితే దర్శనం చేసుకున్నాను. చిన్న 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 వాటర్ ఫాల్ చిన్న చిన్న చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి అయితే. అసలు ఈ కొండల మధ్యలో వాటర్ ఎడంగా వస్తుందో మనకైతే అర్థం కాదు. అది ఎప్పటి నుంచో ఉందా ఆనవాయితీగా అయితే కనిపిస్తుంటుంది మనకి. ఇంత అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్ ఒకసారి చూడండి. ఎక్కడ రోడ్డు మార్గం మీకు కనిపించదు ఈ ప్లేస్ లో, ఎక్కడ రోడ్డు మార్గం కనిపించదు. ఇంత అద్భుతంగా అయితే ఉందని చెప్పొచ్చు. ఒకసారి చూడండి, కింద చూస్తే ఇదంతా లోయ, మనం పడితే ఇక అంతే గతం గత. మళ్ళీ ఒకసారి కింద దిగేటప్పుడు అయితే మీకు చూపిస్తాను అసలు ఎంత రిస్క్తో అయితే మనం పైకి ఎక్కామో కనిపిస్తుంది కదా. ఇంత రిస్క్తో అయితే మనం పైకి ఎక్కామో తెలుస్తుంటది. బహుశా ఈ తాడు లేకపోతే, తాళ్ళు కట్టారు కదా, ఈ తాళ్ళు లేకపోతే మనం పైకి ఎక్కలేము అండ్ దిగలేము కూడా. దిగండి ఈలో.